ఎక్కడైతే భగవంతుని యొక్క కళ్యాణం జరుగుతుందో అక్కడికి సమస్త దేవతలందరూ కూడా వస్తారు. మరి ఈరోజు భగవత్ స్వరూపులైనటువంటి ఆ యొక్క గోపయ్యరాజు తిరుపతాంబ కళ్యాణం జరుగుతుంది కావున ఈరోజు కూడా చక్కగా దేవతలంతా వచ్చి ఆ సమయంలో సుముహూర్తంలో పుష్పవృష్టి కురిపించి దేహి వరదా రమా భగవతి సర్వేశ్వరీ రుక్మిణి కళ్యాణే కరుణాన్వితాఖిల జగన్మాతామహీ నాయకీ పాయాద్వో భగవాన్ పురాణ పురుషః కుర్యాత్ సదా మంగళం.
సావధాన శుభముహూర్తే సావధాన శుభలయన ధ్యాన సావధాన. టంకారో మకరధ్వజనుషష్టంగం కరే శాంకరే టీకా నాటక కావ్యశాస్త్రగహన గాంధారి పాల సదా ధాన్యావర్తన సుందరా సతతం దేయాదిదం మంగళం. సావధాన శుభముహూర్తే సావధాన శుభలగ్నే సావధాన లక్ష్మీనారాయణ ధ్యాన సావధాన.
ఓం శ్రీలక్ష్మీం గాధేయానచరో నిశాచరవధో ప్రాణాపహ
రాష్ట్రం ధారయతాం ధ్రువం. గోవింద గోవింద గోవింద. ఓం ధ్రువంతే రాజా వరుణ ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతా ధ్రువం. ధ్రువం ధ్రువేణ హవిషా దిశానా దిశానసే అదాద ఇంద్రః కేవలేర్విషా బలిహృతస్కరతు. గోవింద గోవింద గోవింద. అయం ముహూర్తః సుముహూర్తః సుముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణాం అత్యంతానుకూల్యయోగ్యతాః ఫలసిద్ధిరస్తు.
ఫలాన్వే దదామి. ఓం నమో నారాయణాయ ఓం నమో భగవతే వాసుదేవాయ ఓం నమో విష్ణవే. మాంగళ్య దేవతాయే నమః. మధురస ఫలాన్వే దదామి. ఓం నమో నారాయణాయ ఓం నమో భగవతే వాసుదేవాయ ఓం నమో విష్ణవే నివేదదామి. కర్పూరం వెళ్ళయింది ఒకటి. కర్పూరం సర్వైశ్చ పూర్వై ఆచార్యైః సకృదాయాస్తు మంగళం. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద. చక్కగా మేళమాపండయ్య, స్వామివారి కళ్యాణం పూర్తయింది.
సోపన్యబోధాగ్రవ సస్తమింధత విష్ణోర్యత్పరమం పదం మాంగళ్య దైవతాయే నమః. విశేష నీరాజనం దర్శయామి. గోవింద గోవింద. మాంగళ్య దేవతాయే నమః. విశేష మంగళకర్పూర నిరా లక్ష్మీ సమేతో నిఖిల నిగమవేద్యోరస్థలో వెంకటేశః నిజచరణసమర్చా సక్త భక్తౌఘరక్షీనవతహృదయ మే స్వాంఘ్రిభక్త్యన్ విజన్మన్నో. మన ప్రకాశం జిల్లాలో ఒంగోలు పట్టణంలో గోపాలనగరం ఒకటో లైనులో వేంచేసి ఉన్నటువంటి గోపయ్యరాజు సమేత శ్రీ లక్ష్మీ తిరుపతాంబ దేవస్థానంలో గత ముప్పై సంవత్సరముల నుంచి కూడా నిర్విరామంగా మాఘ పౌర్ణమి రోజు గోపయ్యరాజు సమేత లక్ష్మీ తిరుపతాంబ కళ్యాణము జరుగుతూ ఉన్నది. గత మూడు సంవత్సరముల నుంచి కూడా పౌర్ణమికి ముందు రోజున శ్రీనివాస కళ్యాణము, సుదర్శన హోమ కార్యక్రమం జరుగుతూ ఉన్నది. పుష్పయాగము కూడా జరుగుతూ ఉన్నది. అలాగే నిన్నటి రోజున కూడా ముందుగా శ్రీనివాస కళ్యాణము, దానికంటే ముందుగా సుదర్శన హోమము, తదుపరి శ్రీనివాస కళ్యాణము, తదుపరి స్వామివారికి పుష్పయాగము. ఈరోజు ఉదయం పూట నుంచి దేవాలయంలో అనేక రకాలైనటువంటి కార్యక్రమాలని పూర్తి చేసుకొని పంచామృతాలతో అభిషేకం గావించుకొని ఉదయం పది గంటల ముప్పై నిమిషం నుండి కూడా గోపయ్యరాజు సమేత శ్రీ లక్ష్మీ తిరుపతాంబ అమ్మవార్ల యొక్క కళ్యాణ మహోత్సవం అంగరంగ వైభవపేతంగా జరిగినది. ప్రతి సంవత్సరము కూడా భక్తుల బాధల యొక్క పోగొట్టడానికి అందరూ కూడా ఎటువంటి ఇబ్బందులు, కష్టాలు, బాధలు పడకుండా ఉండడానికి యొక్క కళ్యాణ మహోత్సవం నిర్విరామంగా నిర్వహిస్తూ ఉన్నారు ఆలయ కమిటీ వారంతా కూడా. నిన్నటి రోజున శ్రీనివాస కళ్యాణము, సుదర్శన హోమం కూడా లోకశాంతి కొరకు, హైందవ ధర్మ స్థాపన కోసం ఇవన్నీ కూడా జరగాలని, హిందువులంతా బాగుండాలి అని, సమస్త భూమండలమంతా కూడా సస్యశ్యామలంగా సుభిక్షంగా ఉండాలి అని, అనేక జీవరాశి కోటిలంతా కూడా ఆహారంలో ఎటువంటి ఇబ్బందులు కలగకుండా ఉండడానికి ఈ యొక్క సుదర్శన హోమము, తరువాత లోక కళ్యాణార్థం శ్రీనివాస కళ్యాణము, హైందవ స్థాపన కోసం ఈ యొక్క కళ్యాణ మహోత్సవం అంగరంగ వైభవపేతంగా జరిగినది. అలానే ఈరోజు కూడా అతిపెద్ద సంకల్పం చేత గత ముప్పై సంవత్సరముల నుంచి కూడా నిర్విరామంగా గోపయరాజ సమేత శ్రీ లక్ష్మీ తిరుపతమ్మ కళ్యాణ మహోత్సవం ఇప్పుడే పూర్తయినది. భక్తులంతా కూడా అన్నప్రసాదాన్ని స్వీకరిస్తున్నారు. కావున యావన్ మంది భక్త మహాశయులంతా కూడా ప్రతి సంవత్సరం జరిగేటువంటి యొక్క శ్రీనివాస కళ్యాణములోను లక్ష్మీ తిరుపతాంబ సమేత గోపయరాజ కళ్యాణంలో కూడా పాల్గొని పరిపూర్ణమైనటువంటి భగవద్ అనుగ్రహానికి పాత్రలు కావలసిందిగా తెలియజేస్తూ ఉన్నా. మంగళాశాసనపరైః పదాచార్య పురోగమైః సర్వైశ్చ పూర్వై ఆచార్యైః సకృతాయాస్తు మంగళం.
నుంచి దేవస్థానం నిర్మించిన కాడి నుంచి కూడా బాగానే చేసుకుంటున్నాము. ఇప్పటికి వెంకటేశ్వర స్వామి కళ్యాణం పెట్టి మూడు సంవత్సరాలు అయింది. ఈ మూడు సంవత్సరాల నుంచి కూడా ఈ భక్తులు ఇచ్చిన విరాళంతో యా ఏటా పదివేల మందికి భోజనాలు చేస్తున్నాము. ఈ భక్తులు ఇచ్చిన విరాళంతోనే మేము చేయగలుగుతున్నాము. ఈ ఒక ఈ పాతిక ఏళ్ళ నుంచి ఇరవై ఏళ్ళ నుంచి కూడా అమ్మవారికి బాగా చేసుకుంటున్నాము. ఈ అమ్మవారి సేవ చేసేదానికి ఈ ఆడపిల్లకాయలు కూడా సహకరించి నాకు బాగా నాకు ఎమ్మటి ఉండి ఈ కార్యక్రమం జయప్రదంగా వీళ్ళందరూ నా ఎమ్మటి ఉండి చేస్తున్నారు. వీళ్ళందరూ కూడా వీళ్ళందరూ కూడా నాకు కుడి భుజంగా చేశారు.
నగర శ్రీ లక్ష్మీ తిరుపతమ్మ గోపాల స్వామి భక్త బృందానికి మేము నమస్కరిస్తున్నాము. ఇక్కడ గోపాల నగరంలో సుమారు నలభై సంవత్సరాల క్రితము భక్తుల యొక్క సహకారంతో భక్తులందరూ కూడా ఈ ప్రాంతంలో మనకి లక్ష్మీ తిరుపతమ్మ అమ్మవారి దేవస్థానం ఉంటే మంచిది, మన ప్రాంతం కూడా భక్తి శ్రద్ధలతోటి బాగా ఉంటుంది, అందరూ కూడా నిత్య కళ్యాణంతో బాగా హ్యాపీగా ఉంటారనే ఆలోచనతోటి ఎంతోమంది భక్తుల సహకారంతో ఇక్కడ ఒక ఆలయ నిర్మించుకోవడం జరిగింది. అప్పటి నుంచి కూడా ప్రతి సంవత్సరం ఇక్కడ అనేక కార్యక్రమాలు చేస్తున్నాము. ప్రతి సంవత్సరము శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామితో పాటు శ్రీ లక్ష్మీ గోపయ్య తిరుపతమ్మ గోపయ్య గారి కళ్యాణం కూడా ప్రతి సంవత్సరం చేస్తున్నాము. అలాగనే తదుపరి ప్రతి సంవత్సరం ఐదు ఐదు రోజులు ఇక్కడ కళ్యాణ మహోత్సవం అయితేమి, లేకపోతే ఊరేగింపులు అయితేమి అమ్మవారికి అన్నీ ఎన్నో చేస్తూ ఉన్నాము. దీని అన్నిటికీ కూడా భక్తులు ఎంతో సహకరిస్తూ ఈ ఆలయ అభివృద్ధికి ఎంతో తోడ్పడుతున్నారు. వాళ్ళందరికీ కూడా మేము దేవస్థానం కమిటీ తరఫున ఎంతో రుణపడి ఉంటాము. భక్తులు కూడా మున్ముందు కూడా ఇలాంటి కార్యక్రమాలకి బాగా సహకరిస్తారని ఆశిస్తున్నాము. వాళ్ళ ఆశీర్వాదంతో మేము మున్ముందు కూడా ఇంకా ఎంతో మన కార్యక్రమాలు హిందూ సాంప్రదాయాన్ని గురించి సంబంధించిన ఎక్కువ కార్యక్రమాలు చేయాలనే ఆలోచనతో ఉంది. కొంతమంది కొన్ని అనివార్య కారణాల వలన, పనులు ఒత్తిడి వలన రాలేకపోతున్నా కానీ ఇక్కడ పూర్తి కమిటీ సహకారంతో పాటు కొంతమంది భక్త బృందం వాళ్ళ సహకారంతో ప్రతి సంవత్సరం ఇక్కడ వేడుకలు బాగా చేసుకుంటున్నాము. ప్రతి సంవత్సరం కూడా బాగా అభివృద్ధి చెందుతుంది. ఈ కార్యక్రమాలు ఎంత నిర్విఘ్నంగా జరుగుతున్నాయో ఇక్కడికి ఈరోజు హాజరైన భక్తుల యొక్క మీరు ఆ అటెండెన్స్ చూస్తే మీకు సరిపోతాము తెలుస్తుంది మీకు ఇక్కడ ఎంత అవుతుందో. కావున భక్తులందరికీ కూడా అందరికీ కూడా మేము తెలియపరిచేది ఏంటంటే ఇంకా ఇలాంటి కార్యక్రమాలు ఈ యొక్క మీరు సహకరిస్తే ఇంకా ముందు ముందు కూడా ఇంతకంటే ఇంతకంటే ఎక్కువ కూడా గొప్ప కార్యక్రమాలు నిర్వహిస్తామని చెప్పి కోరుకుంటూ ఈ మేము ఆలయ కమిటీ తరఫున అందరం కూడా ఈ సహకరించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కారాలు తెలుసుకుంటూ తెలియజేస్తాం.
చేయాలని.